మేడిగడ్డ ఆనకట్టకు జాతీయ డ్యాం సేఫ్టీ అథారిటీ నిపుణుల కమిటీ సూచించిన తదుపరి పరీక్షలను ఢిల్లీకి చెందిన Central Soil and Materials Research Station నిర్వహించనుంది. సంస్థ ప్రతినిధులు రేపు బ్యారేజీని పరిశీలించనున్నారు. CWPRS, NGRI సంస్థలు మిగిలిన రెండు ఆనకట్టల పరీక్షలు చేపట్టనున్నాయి. మేడిగడ్డ ఆనకట్టకు సంబంధించిన పనులన్నీ సమాంతరంగా కొనసాగుతున్నాయి. మేడిగడ్డ ఆనకట్టకు సంబంధించిన అన్ని పనులు వేగవంతంగా సాగుతున్నాయి. దెబ్బతిన్న సీసీ బ్లాకుల స్థానాల్లో కొత్త వాటిని అమర్చడం, షీట్ ఫైల్స్ ఏర్పాటు ప్రక్రియ కొనసాగుతోంది. ఆనకట్ట 7వ బ్లాక్లో దెబ్బతిన్న పియర్స్ ప్రాంతంలో ఉన్న గేట్ల తొలగింపు ప్రక్రియ కూడా సాగుతోంది. తెరవడానికి వీలు కాని 4 గేట్లను కటింగ్ ద్వారా తొలగించాల్సి ఉంది. 20వ నంబర్ గేటుకు సంబంధించిన కటింగ్ ప్రక్రియ చేపట్టారు. ఒక్కో గేట్ కటింగ్ కు 3 నుంచి 4 రోజుల సమయం పడుతుందని అంచనా వేస్తున్నారు. 4 గేట్లను ఇదే తరహాలో తొలగించనున్నారు. అటు బ్యారేజ్ ముందు భాగంలో ఏర్పడిన రంధ్రాన్ని పూడ్చే పనులను కూడా ప్రారంభించారు. ముందుగా ఆ ప్రాంతంలో డ్రిల్లింగ్ చేస్తున్నారు. ఈ విధానంలో రంధ్రం పరిమాణంపై ఓ అంచనాకొస్తారు. ఆ తర్వాత ఇసుకతో గ్రౌంటింగ్ చేస్తారు. 2 రోజుల్లో గ్రౌంటింగ్ ప్రారంభమవుతుందని అంటున్నారు. వీటితో పాటు అవసరమైన ఇతర పనులను కూడా చేపడుతున్నారు. వర్షాలు సమీపిస్తున్న తరుణంలో పనులు వేగవంతం చేయాలని, రాత్రి పగలు చేయాలని నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీకి ఇంజనీర్లు స్పష్టం చేశారు. అటు ఎన్డీఎస్ఏ సిఫార్సులకు అనుగుణంగా తీసుకోవాల్సిన చర్యలపై ఈఎన్సీ జనరల్ నేతృత్వంలో ఏర్పాటైన ఇంజనీర్ల కమిటీ సోమవారం మేడిగడ్డతో పాటు అన్నారం ఆనకట్టలను పరిశీలించింది. చేయాల్సిన పనులు, పరీక్షలకు సంబంధించి వారికి సూచనలు చేశారు. మేడిగడ్డ ఆనకట్టకు నిపుణుల కమిటీ సూచించిన తదుపరి పరీక్షలను ఢిల్లీకి చెందిన Central Soil and Materials Research Station నిర్వహించనుంది. సీఎస్ఎంఆర్ఎస్ ప్రతినిధులు రేపు మేడిగడ్డ ఆనకట్టను పరిశీలించనున్నారు. అన్నారం ఆనకట్టకు పుణేలోని Central Water and Power Research Station CWPRS పరీక్షలు చేయనుంది. సుందిల్ల ఆనకట్ట పరీక్షల పనులను నేషనల్ జియోఫిజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ NGRIకు అప్పగించే అవకాశం ఉంది. వర్షాలను దృష్టిలో పెట్టుకుని వీలైనంత త్వరగా పరీక్షలు పూర్తి చేయాలని భావిస్తున్నారు.